నడిచినా కూర్చున్నా మోకాల నొప్పులు వస్తున్నాయా ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాల నొప్పులు తగ్గించుకోండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ మనం ఉన్నది మన కోసం నేను వలి ప్రస్తుతం లైవ్ లో జాయిన్ జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు వారితో మాట్లాడదాం రజనీ గారు నమస్తే మేడం నమస్తే అండి రజనీ గారు రెండు రోజుల క్రితం టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఒక ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ముఖ్యమంత్రిగా చంద్రబాబే ఉంటారు ఈ విషయంలో చాలా క్లారిటీగా ఉంది పవన్ కళ్యాణ్ కూడా ఒక అనుభవం ఉన్న ఉండాలని చెప్పేసి పలు సందర్భాల్లో చెప్పారు కాబట్టి ఆ విషయంలో రెండు పార్టీల మధ్య ఎలాంటి అభిప్రాయ భేదాలు లేవని స్పష్టంగా చెప్పారు ఆ ఇంటర్వ్యూలో ప్రస్తుతం ఇదే అగ్గి రాజేస్తోంది క్షేత్రస్థాయిలో జన సైనికులు తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది మరోవైపు వైసీపీ లీడర్స్ కూడా దీన్ని కొంచెం క్యాష్ చేసుకుని విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి జనసేన మీద కనిపిస్తుంది ఎట్లా చూస్తారు మీరు ముఖ్యంగా ఏదైతే లోకేష్ బాబు గారు పోస్ట్ చేద్దాం అన్నారు కదండి ఏం పోస్ట్ తెలుగుదేశంలో తెలుగుదేశం ప్రధాన జాతీయ కార్యదర్శి ముఖ్యమంత్రి పదవి చంద్రబాబు గారే ఉంటారు పవన్ కళ్యాణ్ అవకాశం ఉండదు అని మాట్లాడినట్టుగా అర్థం దాని దాని అర్థం లోకేష్ గారు ఏ పదవితో మాట్లాడారండి సో నిన్నటి రోజు నుంచి కానీ గతంలో కానీ పవన్ కళ్యాణ్ గారి ఎక్కడ స్టేట్మెంట్ ఇచ్చిన ముఖ్యమంత్రి అనే పదంని పదాన్ని పదవిని చంద్రబాబు గారు ఏది తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చొని నిర్ణయించుకోవాల్సినటువంటి పరిస్థితి ఒకవేళ చంద్రబాబే ఉంటారా లేకపోతే పవర్ షేరింగ్ ఉంటుందా అనే తెలియకపోయినా దాని గురించి డిస్కస్ చేసుకునేది అధినేతలు ఇతను మాకు నాదేండ్ల మనోహర్ గారి పోస్ట్ ఎలా ఉంటుందో లోకేష్ గారి పోస్ట్ ఎలా ఉంటుందో నాయుడు గారి పోస్ట్ ఎలా ఉంటుందో నాయుడు గారి పోస్ట్ ఎలా ఉంటుందో అలా కొన్ని పోస్టులు వీళ్ళవి అటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రి పదవిని నిర్దేశించచ్చా అంటే సరే ఏదో అతను క్వశ్చన్ అడిగాడు ఇతను ఆన్సర్ చెప్పాడు సరే పోని అలా అయినా అనుకున్నామండి ఒక వ్యక్తి పదేళ్ళు పార్టీ పెట్టి గతంలో యువరాజ్యంలో గాని ప్రజారాజ్యంలో కాని కొంత అనుభవం కలిగి ఉన్నాడు నాలుగు సంవత్సరాలలో సో అంటే ఒక పునాది ఎంత బలంగా వేస్తేనే ఎన్ని అంతస్తులైనా కట్టగల ఇప్పుడు షార్ట్ కట్ మెథడ్ లో వచ్చేసాడు వాళ్ళ నాన్న పేరు చెప్పుకున్నాడు వాళ్ళ నాన్న చనిపోయిన డెడ్ బాడీ ఎర్రపు రక్తపు ముద్దల్ని పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ కొత్త పార్టీని స్థాపిస్తూ కాంగ్రెస్ పార్టీని విచ్ఛిన్నం చేసి ఈ సూట్ కేసులు ఇచ్చి ఎమ్మెల్యేలే కొనేస్తున్నారు వాళ్ళు దీంట్లోకి వచ్చారు ఈయన అభ్యుదయ భావాలు ఈయన ఆదర్శాలు తొక్క తోలు చూసి ఎముడు పార్టీకి వచ్చిన వాళ్ళు లేడండి గత కాంగ్రెస్ పార్టీలో చేసిన వాళ్ళు వాళ్ళ నాన్నతో కలిసి పనిచేసిన వాళ్ళని పేమెంట్ ఇచ్చి పనిచేయించుకుంటున్న వ్యక్తి కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదండి ఆయన ఆదర్శాలు ఆయన అభ్యుదయ భావాలు ఏ మాత్రం పేమెంట్ లేకుండా ఆయన ఆదర్శం కోసం పనిచేసే వాళ్ళు ఈ రోజు ఇంతమంది జనం ఈ రోజు ఎక్కడ మీటింగ్ లన్నా మాకేం వెహికల్స్ పెట్రోల్ మాకేం రూపాయి మా పెట్రోల్ కొట్టించుకొని మేం పనులు మానుకొని ఒక రోజు కూలీ వదులుకొని ఆయన కోసం పని చేస్తారు సో ఇటువంటి వ్యక్తికి లేకపోతే తండ్రి రక్తబొమ్ముదకి పేమెంట్ కి తేడా ఉంటుందండి అదే రకంగా రెడ్డి కాంగ్రెస్ పెట్టాడు నాన్నగారు కూడా షార్ట్ కట్ మెటర్ లో వైసీపీ నేతలు ఇదే ప్రస్తావన తీసుకొస్తున్నారు మేడం అంటే జన ఇంత ఎంత కష్టపడుతున్నారు జనసేన అధినేత కోసం కష్టపడుతున్నారు ఆయన్ని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటే చూద్దామని కలలుగా అంటున్నారు కానీ ఆ పరిస్థితి కనిపించట్లేదు లోకేష్ వ్యాఖ్యలతో అది తేట తెల్లమైంది అని చెప్తున్నారు వైసీపీ లీడర్స్ సార్ వైసీపీ వాళ్ళు మురిగే కుక్కల్లాగా ఏదైనా వాగుతారు లోకేష్ బాబు గారు మాట్లాడిన మాటలకు సంబంధించి అధ్యక్షులు ఇద్దరు కూర్చొని ఏది చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చొని తీసుకోవాల్సిన నిర్ణయం అది కూడా ఆఫ్టర్ ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఓటు బ్యాంకింగ్ ప్రకారం జనసేనలకి ఎన్ని సీట్లు వచ్చినాయి ఎన్ని సీట్లో ఎంత ఓటింగ్ కలెక్షన్ అయింది టీడీపీ వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చినాయి దాంట్లో ఎంత ఓటు కలెక్షన్ అయింది దాన్ని బట్టి ముఖ్యమంత్రి పదవి నిర్ణయిస్తారు ఒకవేళ నిజంగా లోకేష్ బాబు గారు చెప్పినట్టుగా చంద్రబాబు గారే ముఖ్యమంత్రి అయినప్పటికీ అవనివ్వండి ఒక అనుభవం గల వ్యక్తి రాజధాని నిర్మాత ఏది నవ్యాంధ్ర నిర్మాత ముప్పై మూడు వేల ఎలా ఏం చేయాలో అన్నటువంటి విజనరీ ఉన్న వ్యక్తిని పని చేయనివ్వండి మనం ఈ రోజు ఒక ఒక కంసాలి పనే ఉంటదండి ఓనర్ దగ్గర ఎన్ని సంవత్సరాలు కూర్చొని నేర్చుకున్నాకే కదా వాడు ఓనర్ అవుతాడు నేను రెండేళ్లు నేర్చుకున్నా నేను ఓనర్షిప్ అయిపోతా అంటే అదేమైపోతుంది సర్దుకొని వెళ్ళిపోవడం కదా ఎల్లాగే షార్ట్ కట్ మెథడ్ లో పార్టీని పెట్టాడు అక్రమాస్తుల కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు కాంగ్రెస్ ని చీల్ చేశాడు ఆ కాంగ్రెస్ ఇప్పుడు మళ్ళీ పగబట్టేసి అంటాడు రేపు మళ్ళీ సర్దుకొని ఆయన సిబిఐ కోర్టుకి వెళ్ళిపోతాడు జైలుకి వెళ్ళిపోతాడు పెట్టిన పార్టీ పరిస్థితి ఏంటి గాలి కుదిలేయడమేగా ఆ పార్టీని మళ్ళీ పొడిగించగల నాయకుడు ఇవిడున్నారు దాంట్లో లేరు కదా సో అలాంటి పరిస్థితుల్లో అనుభవం తెచ్చుకోవడంలో అణిగి మణిగి ఉండడంలో ఒక అడుగు వెనక్క వేయడంలో ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు మా నాయకుడు ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యంత మంత్రి అయినా స్వాగతిస్తారు రేపు బోల్డ్ వయసుంది అండి బోల్డ్ వయసుంది రాష్ట్ర కాలంలో ఆయన ఖచ్చితమైన ముఖ్యమంత్రి అని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అధినాయకుడికి కూడా తెలుసు ఎక్కడికి పోదు ముఖ్యమంత్రి పదవి అనేది మనం దేనికోసం వెంపరం అది ఇంకొంచే ఇప్పటికే విమర్శల పరము అనేది మొదలైంది రజనీ గారు ముఖ్యంగా వాళ్ళు చెప్పేది కాపు ఓటు బ్యాంక్ ని కమ్మ వాళ్ళ దగ్గర తాకట్టు పెడుతున్నాడు పవన్ కళ్యాణ్ అందుకే ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి కూడా చంద్రబాబుకి ఇచ్చేసాడు చంద్రబాబుకి ఊడుగేం చేయడానికే కాపుని కమ్మ దగ్గర తాకట్టు పెట్టడని స్టార్ట్ అయిపోయినాయి విమర్శలు ఆల్రెడీ సార్ నిజంగా మా కాపులు మైండ్ మోకాళ్ళ ఉంటదేమో మాట్లాడుతున్నారు మీరు ఈరోజు ఈ రోజు ఏదైతే దాకా కాపులు రెడ్లు కాడ తాకట్టు పెట్టామా అంటే కాపులు రెడ్లు తాకట్టు పెట్టి మేము నూట యాభై ఒక్క సీట్ల మెజారిటీతో రెడ్డిని పైకి ఎక్కిచ్చామా పైకి ఎక్కిచ్చాను రెడ్డి గతంలో ఏం చేశాడని నీలం సంజయ్ రెడ్డి ఏం చేశాడు రాజశేఖర్ రెడ్డి ఏం చేశాడు కాపు రిజర్వేషన్ తీసి దెబ్బలు ఇలా కాపు కార్పొరేషన్ లో ఎంత మందికి నిధులు ఉన్నాయి అసలు నిధుల్లో పని చేస్తున్నారు అసలు ఎవరికి ఉపయోగపడింది కాపుల్ని తొంగలో కొత్తి ఒక్క ఒక్క సరైన వాడికన్నా పనిచ్చారా సో ఖచ్చితంగా ఇక్కడ కాపులు ఎవరికి తాకట్టు పడుతున్నారు అనే దానికంటే ఈసారి కాపులు రాష్ట్ర భవిష్యత్తు కోసం వాళ్ళ పదవిని వాళ్ళ అధికారాన్ని వాళ్ళ బలాన్ని త్యాగం చేసి ఊడిగం చేసి రాష్ట్రానికి రాజధాని కడతాం దాంట్లో కాపు పాత్ర ఉంటుంది రాష్ట్రానికి పోలవరం పూర్తి చేస్తాం దాంట్లో మా పాత్ర ఉంటది అనేది మేము నిరూపించుకుంటాం ఇప్పుడు మీరే చెప్పారు కమ్మకి ఊడిగం చేస్తారంటే మతం గతంలో ఏ వరికి చేసినామండి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చేమంటే ఊడిగం చేసినట్టేగా రెడ్లకి ఏం ఉపయోగం వాళ్ళకి ఇప్పుడు కూడా ఇక్కడ ఎవరో వచ్చి వరదీస్తారని కాదండి రాష్ట్రానికి రాజధాని కావాలి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ముఖ్యం సో తద్వారా ఇప్పుడు లోకేష్ వ్యాఖ్యల మీద ఏమన్నా దాని ఏమంటారు లోకేష్ ఏదైతే వ్యాఖ్యలు చేశాడో ముఖ్యమంత్రి పీఠం గురించి దాన్ని సరిదిద్దాల్సిన పరిస్థితి ఏమైనా ఉందంటారా టీడీపీ నుంచి కానీ లేదంటే జనసేన ఏదైనా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉందంటారా సర్లే అండి లోకేష్ చేసిన వ్యాఖ్యల్ని మీరు పట్టించుకున్నారు మేమైతే అసలు పట్టించుకోలేదండి చంద్రబాబు గారు ఏం మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారు అనుకున్నాం ఎందుకంటే లోకేష్ బాబు ఎంత ఒక ఒక పార్టీలో ఒక కీలక పదం ఉన్నప్పటికీ ఆ పదాన్ని టక్కుమని వాడకూడదు మని వాడకూడదు సీనియర్ జోగి గారు లాంటి వాళ్ళు లేఖలు కూడా రాస్తున్నారు సార్ లేదు సార్ ఆయన నిజంగా ఆ పదాన్ని అంత టకీమని చెప్పకూడదు సార్ ముఖ్యమంత్రి పదవి అంటే చంద్రబాబు గారికి కదా అనే పదం వాడకుండా అది ఆఫ్టర్ లక్ష్యం నిర్ణయించుకుంటారండి అని ఒక పదం చెప్పు ఉండాల్సింది కానీ కళాఖండిగా చెప్పేశారు అఫ్ కోర్స్ ఆ పదవి చంద్రబాబు గారు తీసుకున్నప్పటికీ మేము మా అధినాయకుడు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తాం మా అధినాయకుడు ఎన్నో త్యాగాలకి ఎన్నో త్యాగాలకి బ్రాండ్ అంబాసిడర్ అటువంటి వ్యక్తి ఏ త్యాగం చేసినా ఆ త్యాగానికి మేము వెనకాలే నిలబడి పనిచేస్తాం సో తద్వారా ఈరోజు లోకేష్ గారు మాట్లాడిన మాట చాలా ఘాటు వ్యాఖ్య దాంట్లో అసలు ఏ మాత్రం కాంప్రమైజ్ అయ్యేది లేదండి ఆ పదం చంద్రబాబు గారు ఎందుకు వాడలేదు ఆ పదం తెలుగుదేశం కార్యకర్తలు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ ఎందుకు మాట్లాడలేదంటే మాట్లాడకూడదు కలిసి పని చేసేటప్పుడు నువ్వెక్కువ నేను తక్కువ నువ్వెనక నువ్వు ముందు కాదు ఇద్దరం కలిసే పని చేస్తాము అని చెప్పాలి సో చంద్రబాబు గారు మాట్లాడితే మేము పట్టించుకుంటాం కానీ లోకేష్ గారు మాట్లాడితే మేము పట్టించుకునేది లేదండి అయినా సరే ఎనీవే ఆయన మాట్లాడారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినప్పటికే మేము అద్భుతంగా స్వాగతిస్తాం నవ్యాంధ్ర నిర్మాత విజనరీ ఉన్న వ్యక్తి గొప్ప అభిదయభావాలు గల వ్యక్తి చివరి ఒక డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా రాష్ట్రానికి ఏదో చేయాలని అప్రయపడుతున్నారు ఆయన శ్రమని మేము గుర్తించాం మా అధినాయకుడు గుర్తించాడు కాబట్టి లోకేష్ బాబు వ్యాఖ్యలని మేము సపోర్ట్ చేస్తున్నాం కానీ లోకేష్ బాబు గారు మాట్లాడేటప్పుడు అంత ఘాటుగా మాట్లాడకుండా ఉండాల్సింది ముఖ్యమంత్రి పదవి కోసం ఎవరు వెంపర్లాడింది లేదు మేము త్యాగంలో ముందుంటాం అదే రకంగా రాష్ట్ర అభివృద్ధి కోసం మా నాయకుడు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటాం ఎవరు సీఎం అయినా మాకు అనవసరం రాష్ట్ర లో మా పాత్ర కీలకమైనది అనేది గుర్తుపెట్టుకుంటే చాలండి థ్యాంక్ యూ రజనీ గారు